నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పర్యటించారు. పుంగనూరు పట్టణంలో ట్రావెల్స్ బంగ్లా వద్ద రెండు పాయింట్ మూడు ఐదు కోట్లతో నిర్మించిన జెడ్పీ గెస్ట్ హౌస్ ను ప్రారంభించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి కలిసి ప్రారంభించారు. పుంగనూరు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు చెందిన వ్యవసాయ భూమి దరఖాస్తు పట్టాల పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గంలో మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు వెయ్యిన్ని నూట ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల భూమి పట్టాలు పంపిణీ చేశారు. రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెద్దిరెడ్డి వెంకట్ మిథున్ రెడ్డి సభలో మాట్లాడుతూ వైఎస్సార్ ప్రభుత్వంలో ఎంత మంచి జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంత మంచి జరిగింది అనేది ప్రజలు ఆలోచించాలని కోరారు. పేద పిల్లల చదువులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నారు. ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా, ఒక్క రికమెండేషన్ లేకుండా నేడు ప్రజలకు ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి. చంద్రబాబు అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు, సచివాలయాలు, భవనాలను జన్మభూమి కార్యాలయాలుగా మార్చుతారని తెలిపారు. చంద్రబాబు అవసరం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. ఆయన మహిళా రుణమాఫీ, రైతు రుణమాఫీ అని ఎన్నికల్లో హామీలు ఇచ్చి అధికారంలోనికి రాగానే ప్రజలను ఆయన మోసం చేశారు. వాటర్ గ్రిడ్ ద్వారా మన ప్రాంతానికి సాగు, త్రాగునీరు అందించేందుకు చర్యలు తీసుకున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మిథున్ రెడ్డి తెలిపారు. మన ప్రాంతంలో రెండు భారీ రిజర్వాయర్ల నిర్మాణంకు శ్రీకారం చుట్టారు. పెప్పర్ మెషిన్ ఎలక్ట్రిక్ బస్సు తయారీ కంపెనీకి ఇప్పటికే భూసేకరణ చేశాం. కంపెనీ ప్రారంభమైతే మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని మిథున్ రెడ్డి తెలిపారు. ఈ నెలలో అనేక పార్టీలు దొంగ హామీలతో మన ఇంటి ముందుకు వస్తారని, మన పాలనకు వారి పాలనకు ఎంత తేడా ఉందో గమనించి ఓటు వేయాలని ప్రజలను కోరుతున్నా అని అన్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మన పట్టణం, నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది అందరూ చూస్తున్నారు. ఇలాంటి పాలన మళ్లీ మనకు కావాలంటే ముఖ్యమంత్రిగా మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి రావాలని ఆయన కోరారు. మంచి జరుగుంటేనే నాకు ఓటు వేయండి అని ప్రజలకు ధైర్యంగా చెప్పే ఏకైక ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి కృషితో పుంగనూరు పట్టణానికి బైపాస్ రోడ్డు సిద్ధమైందని, మన ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి తారు రోడ్డు వేశాం, సిమెంట్ రోడ్లు వేశాం, ప్రతి గ్రామంలో ఒక ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించాం. మన ప్రాంతానికి మిథున్ రెడ్డి అడగ్గానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన ప్రాంతంలో మూడు ప్రాజెక్టుల నిర్మాణం కోసం ఆమోదం తెలిపారు. హంద్రీనీవా కాలువలను వెడల్పు చేసే పనులు కూడా ప్రారంభించామన్నారు.
మన ప్రాంతంలో
సోలార్ పవర్ ఏర్పాటు చేశాం. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సిద్ధం చేశాం. ఎంపీ మిథున్ రెడ్డి చొరవతో భారీ పెప్పర్ మోషన్ ఎలక్ట్రిక్ బస్సులు మరియు ట్రక్కుల తయారీ కంపెనీ ఇక్కడికి తీసుకొచ్చామన్నారు. పెప్పర్ మోషన్ పరిశ్రమ ప్రారంభమైతే మన ప్రాంతంలోనే అనేక మందికి ఉపాధి లభిస్తుందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.
ఈ పరిశ్రమ వచ్చిందంటే మన ప్రాంతం భూమి విలువ పెరగడంతో పాటుగా అనేక చిన్న చిన్న ఫ్యాక్టరీలు కూడా వస్తాయని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. పుంగనూరు నియోజకవర్గంలో ఆరు మండలాలు కలిపి మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు మంది అసైన్మెంట్ ప్రభుత్వ భూమిని లబ్ధిదారులకు వెయ్యిన్ని నూట ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాలు భూమికి సంబంధించిన పట్టాలు నేడు అందిస్తున్నామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని మీరు అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నానని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డెప్ప, రాష్ట్ర జానపద కళలు అభివృద్ధి chairman Kondeti Nagabhushanam, P K M urban development authority chairman Nallabala Venkatareddy Yadav, Y S R party నియోజకవర్గం అబ్జర్వర్ జింకా వెంకట చలపతి, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ అలీం బాషా తదితరులు పాల్గొన్నారు.
చరిత్రలో నిలిచిపోయే విషయాలు. మరి ఈ రోజు టీవీలోనో అభివృద్ధి జరిగింది, అక్కడ ఓపెన్ చేశారు, ఇక్కడ ఓపెన్ చేశారు, ఒక మండల భవనం అభివృద్ధి జరిగింది, అక్కడ ఓపెన్ చేశారు, ఇక్కడ ఓపెన్ చేశారు, ఒక మండల భవనం కావచ్చు, మరి ఈ రోజు జిల్లా పరిషత్తు విశ్రాంతి భవనం, ఆర్బీకే భవనాలు, వెల్నెస్ సెంటర్లు, మరి వివిధ డైరీలు మేంగా ఉండాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదే రెడ్డి గారు చెప్పిన మాట తప్పిన మెజార్టీతో గెలిపించుకునే భాగ్యం మనకు దక్కడం అదృష్టంగా భావిస్తూ.
Wife of Sudhakara, Vettachintalavaripalli. Wife of Venkata Narasimhulu, M C Palli.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ఇక్కడ విచ్చేసిన అక్కలు చెల్లెలు అందరు కూడా పేరు పేరున నమస్కారము. మీడియా మిత్రులు, అధికారులు కూడా అందరు కూడా పేరు పేరున నమస్కారము. ముఖ్యంగా రెండు మూడు విషయాలు చెప్పి త్వరగా ముగిస్తాను. భోజనం టైం అవుతా ఉంది. అదేవిధంగా అందరు కూడా ఈరోజు పండగ కాబట్టి మిమ్మల్ని అందరిని కూడా ఒక రెండు మూడు విషయాలు అడుగుతాను. మీ అందరు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మీ అకౌంట్లో డబ్బులు ఎంత పడినాయి, మన జగనన్న వచ్చినాక మీకు ఏం లబ్ధి జరిగింది, ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు పిల్లలు, చిన్న బిడ్డలు అమ్మ ఒడి పథకం తెచ్చింది మన జగనన్న. చిన్న బిడ్డలకు ఓట్లు లేకపోయినా వాళ్ళకు మంచిగా యూనిఫామ్లు ఇచ్చి భోజనాలు పెట్టి మంచి చదువులు చెప్పి ఈ రోజు అందరు కూడా ఇంకా పెద్ద ఇంజనీరింగ్, మెడిసిన్ ఏ చదవాలన్నా కూడా ఈ రోజు మన జగనన్న ఫీజులు కట్టి హాస్టల్ ఫీజులు ఇచ్చి చదువుకి ఇబ్బంది లేకుండా ఈ రోజు మనం చేసినారు. మన ఊర్లో స్కూల్స్ కూడా మీరు చూడండి, పెచ్చులు ఊడిపోయి తల మీద పడే పరిస్థితుల నుంచి ఈ రోజు బ్రహ్మాండంగా స్కూల్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినారు. మరి ఈరోజు ప్రజలు బాగుపడాలంటే మంచి చదువులు ఉండాలి, బిడ్డలకు మంచి చదువులు ఉండాలి. ఈ పేద ప్రజలకు ఈ రోజు ఇబ్బంది లేకుండా జగనన్న వచ్చినాక చదువులకు ఇబ్బంది లేదు. ఎంత పెద్ద చదువు అయినా కానీ స్కూల్ నుంచి పెద్ద చదువు వరకు ఈ రోజు మనకు అన్ని కూడా ఆయన ఈ రోజు అన్ని పనులు కూడా చేసి పెడతా ఉన్నారు. అన్ని పథకాలు కూడా మేనిఫెస్టోలో ఏవైతే చెప్పినారో అవన్నీ కూడా ఈ రోజు మీకు అన్ని కూడా చేసి పెడతా ఉన్నారు. ఎక్కడ కూడా ఒక పేరు కూడా మారడం లేదు, డైరెక్ట్ గా ఫోన్ లో వస్తా ఉంది, ఎవరు రికమెండేషన్ అవసరం లేదు. ఇది వరకు గుర్తు తెచ్చుకోండి, తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు అని ఉన్నారు. పెన్షన్ ఇచ్చిన వాళ్ళకే ఇచ్చినారు. పెన్షన్ రావాలన్నా లేదు, పథకాలన్నా వాళ్ళ ఇళ్ళకి తిరిగే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు మన ఊర్లో గ్రామ సచివాలయం పెట్టి మన ఇంటికే ఈ రోజు పెన్షన్ వచ్చే పరిస్థితి, ఏ పథకమైనా ఎవరు రికమెండేషన్ లేకుండా ఈ రోజు అన్ని కూడా మీకు మంచి జరిగే పరిస్థితులు మీరు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. జగన్ అనే వ్యక్తే లేకపోతే మళ్ళీ కూడా వాలంటీర్లు అందరినీ కూడా తీసేస్తారు. ఇది జరగబోయేది వాస్తవము. అదే విధంగా సచివాలయాలన్నీ కూడా మూసేసి జన్మభూమి కార్యాలయాలు చేస్తారు, జన్మభూమి కమిటీ కార్యాలయాలు. మళ్ళీ కూడా పాత పరిస్థితులు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు ఎలక్షన్ చెప్తారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చెప్పినాడు మహిళల బంగారు రుణాలు అంతా ఒక వారంలో మాఫీ చేస్తా అన్నాడు, ఒక్కరు కూడా చేయలే. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఒక్కరు కూడా చేయలే. రైతులకు రుణాలు మాఫీ చేస్తాను ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఒక్కరు కూడా చేయలే. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఏ ఒక్క పని కూడా జరగలే. మన ఊర్లో పుంగనూరులో మీకే తెలుసు ఇప్పుడు ఎన్ని రోడ్లు జరుగుతున్నాయి మన గ్రామాల్లో రోడ్లన్నీ కూడా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక్క రోడ్ వేసినారా అని చెప్పి కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే జగనన్న పరిపాలనలో జగనన్న ఏవైతే పథకాలు చెప్పినారో అవన్నీ కూడా జరుగుతున్నాయా లేదా అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మళ్ళీ కూడా ఇప్పుడు వస్తారు తెలుగుదేశం నాయకులు, మళ్ళీ కూడా పాంప్లెట్ లో కొట్టి మళ్ళీ కూడా ఈ రుణమాఫీ ఆ రుణమాఫీ ఇన్ని వేలు ఇస్తా అన్ని వేలు ఇస్తా అని చెప్పి మొత్తానికి మోసం అవుతుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఒకసారి మనసులో పెట్టుకోవాలా. జగనన్నకు చంద్రబాబు నాయుడికి అసలు తేడానే లేదు. ఈయన ఒక ఆయన మాట పైన ఉంటే ఒక ఆయన ఏదన్నా పని అయ్యేదానికి ఏ మాట అయినా చెప్తాడనేది మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మన ఊర్లో మన పుంగనూరులో ఈరోజు నీటి నీళ్లకు ఈరోజు సమస్యలు ఉండే పరిస్థితులు మనకు ఉన్నాయి. జగనన్న మనకు ఈరోజు వాటర్ గ్రిడ్ పథకం ఇచ్చినారు, సర్వే కూడా జరుగుతోంది. వచ్చే రెండేళ్ల లోపల పూర్తిగా పైప్ లైన్ ద్వారా గ్రామ గ్రామానికి తాగునీరు ఇస్తారని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తాను. డబ్బులు ఇచ్చినారు, శాంక్షన్ అయింది, ఇంకా పనులు జరగాల్సిందని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఒక పెద్ద డ్యామ్ వచ్చింది, నేతికుంటపల్లి ప్రాజెక్టు పెద్ద డ్యామ్ వచ్చింది. ఏ రోజు కూడా మనకు నీటికి ఇబ్బంది లేకుండా మనం ఆ డ్యామ్ లో నీళ్లు స్టోర్ చేసుకొని అన్ని కూడా ఎక్కడ సాగునీరుకు ఇబ్బంది లేకుండా, తాగునీరుకు ఇబ్బంది లేకుండా మన పుంగనూరు మండలానికి అసలు ఇబ్బంది ఉండదని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఇంకా కూడా హంద్రీనీవా కాలువ వెడల్పరిచి మన అన్ని చెరువులు కూడా నీళ్లు నింపుకునే దానికి కూడా ఈ రోజు పనులు జరుగుతా ఉన్నాయి. త్వరలోనే ఆ పనులు కూడా అన్ని కూడా పూర్తవుతాయి. ఇంకా కూడా మన పుంగనూరు మండలంలో రాష్ట్రంలోనే అతి పెద్ద ఫ్యాక్టరీలో ఒకటి రాబోతా ఉంది. భూసేకరణ కూడా ఇప్పుడు అన్ని కూడా సర్వేలు చేస్తా ఉన్నారు. అదే అది పూర్తయితే అందరు కూడా ఉద్యోగాలు, మన ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ ఒక నెల అన్ని పార్టీలు ఇంటికి వస్తారు.
మేము వస్తాము, తెలుగుదేశం వాళ్ళు వస్తారు, అందరూ కూడా వస్తారు. మంచి చెడ్డ ఏది మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. మోసపోవద్దండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుకు ఒక అవకాశం వచ్చింది, ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అదే మన జగనన్నకు అవకాశం వస్తే ఎంత బాగా మనల్ని అందరినీ కూడా కాపాడుకున్నారో ఇదంతా కూడా మీరు ఒక్కసారి గుర్తు చేసుకొని జగనన్నకు ఒక మరొక అవకాశం ఇవ్వాలి ముఖ్యమంత్రిగా. మన పుంగనూరులో ఉండే పనులన్నీ కూడా పూర్తవుతాయి. జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే పుంగనూరు నియోజకవర్గం ఖచ్చితంగా ఇంకా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పండగ కాబట్టి త్వరగా ముగిచేస్తానని స్పీచ్ కూడా. చివరిగా మీ అందరి ఆశీస్సులు మన మంత్రి గారికి, అదేవిధంగా నాకు కూడా మరొకసారి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ కూడా నమస్కారం.
మన పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందింది, మన నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందింది ఐదు సంవత్సరాలలో, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరే విధంగా, కుటుంబంలో ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేకూరే విధంగా ఏ విధంగా పనిచేశాడు ఈ ఐదు సంవత్సరాలు. మరి ఇలాంటి పాలన తిరిగి రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మళ్ళా వచ్చే పరిస్థితి కూడా లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా మీరందరూ కూడా బాగా ఆలోచన చేసి, వారు ఏదైతే ప్రతి సమావేశంలో చెప్తా ఉన్నారు, నేను మీకు మంచి చేసింటే నాకు మీరు అండగా నిలవండి, మీరు నేను మంచి చేయలేదు అనుకో నా గురించి ఆలోచన చేయొద్దు, మరి నేను మంచి చేశాను కాబట్టి నాకు ఈ మీడియా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేవు, కేవలం మీరే బ్రాండ్ అంబాసిడర్లుగా, స్టార్ క్యాంపెయినర్లుగా, ప్రచారకర్తలుగా ఉండాలా మీరు మన పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి వారు ఏదైతే అడుగుతా ఉన్నారో ఆ విధంగానే మీరందరూ కూడా అండగా నిలవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ విధంగా నిలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ నేను శాసనసభ్యుడు కావాలా? మరి మిథున్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడే కాకుండా అక్కడ ప్యానల్ స్పీకర్ గా ఉన్నాడు. మిథున్ రెడ్డి వల్లే ఈ రోజు మనకు బైపాస్ రోడ్డు వచ్చింది. ఆయన వల్లే ఈ రోజు మనకు టౌన్ లో కూడా రోడ్డు వైడనింగ్ చేసి మోడర్నైజ్ చేస్తూ ఉన్నారు. మంచి పూర్తి అయ్యేసరికి చక్కని డివైడరు, లైట్లు అన్ని కూడా వస్తాయి. మరి పట్టణం సుందరీకరణ చేసేదే కాదు, మౌలిక వసతులు అన్ని కూడా కల్పించాలని చెప్పి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పది ఇండ్లు ఉండే గ్రామంలో కూడా ఇరవై ఇరవై వేల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టిస్తా ఉన్నాం. ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయించాం, అన్ని కూడా పక్కా తారు రోడ్లు వేయించాం, లింక్ రోడ్లు వేయించాం, అన్ని రకాల కూడా మనం అభివృద్ధి చేసాం. ఏదో కొండంతలు గోరంతలు చూపిస్తారు ఈనాడులో మామూలుగా. ఎక్కడంటే ఏడవ తాన ఏడవ మనం రోడ్డు వేయలేదంటే ఆ రోడ్డు ఫోటోలు తీసి ఇదంతా నాశనం అయిపోయింది, అభివృద్ధి ఏమీ లేదంటారు. కానీ మీరు మీ గ్రామాలలో మీరు తిరిగిన చోటల్లా కూడా తారు రోడ్డు ఉందా లేదా చూడండి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసామా లేదా చూడండి. ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్ని కూడా చేశాం. మరి ఇంత పెద్దగా మనకు అభివృద్ధి చెందడానికి ఒక ముఖ్యమంత్రి గారి అండదండలే మన పుంగనూరుకి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనకు ఇదంతా కూడా పరమటి ప్రాంతం చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి, తాగునీటికి కానీ సాగునీటికి కానీ. అంచేతే ముఖ్యమంత్రి గారు మిథున్ రెడ్డి అడుగుతానే మూడు సాగునీటి ప్రాజెక్టులు మన పడమటి ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలోనే రెండు రెండు ప్రాజెక్టులు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టు దాకా తీసుకుపోయి ఈరోజు సుప్రీంకోర్టులో స్టే ఉంది. ఒక నెలలోనో రెండు నెలల్లోనో అది పూర్తి అయితే తప్పకుండా రాబోయే ఆరు నెలల లోపలే పూర్తి చేసి వర్షాకాలం లోపల అవి నింపుతామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ నీళ్లు అనంతపూర్ నుంచి హంద్రీనీవా కాలువలో నీళ్లు వచ్చేది కష్టంగా ఉంది అని చెప్పి వారు ఒప్పుకొని వారి నియోజకవర్గంలో ఉన్న గండికోట రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ల ద్వారా మన ప్రాజెక్టులు నింపేదానికి కూడా అనుమతి ఇచ్చారు. పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే అవి పూర్తయితే మనం గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్లు తెచ్చుకోవచ్చు, ఇక్కడ వర్షం పడకపోయినా కూడా అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం మున్సిపాలిటీలో ఎక్కువగా ఈ విద్యుత్ ఛార్జీలే ఎక్కువ పోతున్నాయి కాబట్టి ఇక్కడ మన నేను కూడా విద్యుత్ శాఖ మంత్రి కూడా నేనే కాబట్టి మా శాఖ నుంచి ఈరోజు మనం సోలార్ పవర్ పెట్టించాం. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మున్సిపాలిటీలో లైట్లు కానీ మోటార్లు కానీ అన్ని కూడా పనిచేసే విధంగా ఈరోజు మనం చర్యలు తీసుకున్నాం. కానీ ఒకటో రెండో ప్యానెల్లో అక్కడ రాళ్ళేసి పిల్లలు ఆడుకునే వాళ్ళు పగల కొడుతూ ఉంటే దానికి కూడా అరవై తొమ్మిది లక్షలతో దానికి ఫెన్సింగ్ వేసేదానికి కూడా చర్యలు తీసుకుంటామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మనం ఇప్పటికే పూర్తి చేసుకున్నాం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్. ఈ రోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తో కూడా మనకు అవసరం లేదు. కుప్పంకు నీళ్లు తీసుకుపోవాలని చెప్పి మనం నీళ్లు వదిలితే మన చెరువులన్నీ కూడా నింపుకున్నారు. అవంతా కూడా మీకు తెలుసని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా మనం త్రాగునీటికి సాగునీటికి ఇబ్బందులు ఎక్కడ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు రోడ్లన్నీ కూడా బాగా చక్కగా వేశాం. ఈ హంద్రీనీవా నీళ్లు వస్తాయో రావో అని ఈరోజు సాగునీరుకి కానీ తాగునీరుకి కానీ మనం పైప్ లైన్ ద్వారా గండికోట రిజర్వాయర్ నుంచి తెచ్చేదే కాకుండా హంద్రీనీవా కాలువ కూడా వైడనింగ్ చేస్తున్నాం. కర్నూలు నుంచి అనంతపూర్, అనంతపూర్ నుంచి చిత్తూరు దాకా ఇవన్నీ కూడా వైడనింగ్ చేస్తా ఉన్నాం. ఆ పనులు పూర్తయితే తప్పకుండా వాటితో పాటు ఇంకా మనకు పది చెరువులు, ఇప్పుడు నాలుగు చెరువు ఐదు చెరువులు కట్టాం, పూర్తి చేశాం. మొన్న ఇంకా ముఖ్యమంత్రి గారు కుప్పంలో వాటిని ప్రారంభించారు. అదేవిధంగా ఇంకా పది పన్నెండు చెరువులు ఆ ప్రాజెక్టులోనే ఉన్నాయి కాబట్టి వెడల్పు చేస్తే అన్ని వెడల్పు చేసే ప్రాజెక్టులు అవి కూడా వస్తే ప్రతి ఊర్లో కూడా ప్రతి ప్రాంతంలో కూడా మనం నీరు నింపుకునేదానికి అవన్నీ కూడా ఉపయోగపడతాయని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు ఇందాక చెప్పారు, అది కూడా మిథున్ రెడ్డి కృషి వల్లే ఈరోజు పెప్పర్ మోషన్ ప్రాజెక్ట్ అని చెప్పి ఒక జర్మనీ కంపెనీ వచ్చి మన దగ్గర ఎలక్ట్రిక్ బస్సులు తయారు చేసే ప్రాజెక్ట్ పెడతా ఉన్నాం. ఇప్పటికే అందరినీ ఒప్పించాం రైతులను. ఆ స్థలానికి కూడా అక్కడ ఎనిమిది వందల ఎకరాలు సేకరించి దానికి కూడా డబ్బులు చెల్లించేదానికి సిద్ధం చేస్తా ఉన్నాం. తప్పకుండా అది వచ్చే రెండేళ్లలో పూర్తయితే మనకు దానికి సంబంధించిన చిన్న చిన్న యాన్సిలరీ ఇండస్ట్రీస్ అన్ని కూడా చాలా వస్తాయి. ఈ ప్రాంతంలో భూమి విలువ కానీ లేదా మన ఉపాధి హామీ ఉపాధి కానీ చాలా మందికి ఉద్యోగాలు, చాలా మందికి దాంట్లో పనులు చేసుకోవడానికి మనం వసతి కల్పిస్తా ఉన్నాం. ప్రతి తప్పకుండా ఈ ఇండస్ట్రీ వస్తే మన ప్రాంతం అంతా కూడా చాలా బాగుపడుతుందని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాల మనం శ్రద్ధ తీసుకొని చేస్తా ఉన్నాం. మీరు అడిగినా అడగకపోయినా మన ప్రాంతానికి ఏం చేస్తే మంచి జరుగుతుందని చెప్పి ఆలోచించి చేస్తా ఉన్నాం. అంచేత దయచేసి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే సాకారమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదానికి దయచేసి మీరు అందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, పండుగ రోజైనా మీరు అందరూ ఇచ్చేశారు, మీరు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ఒకవేళ ఇంట్లో ఇబ్బంది అయినా కానీ మీరు సేపు ఇక్కడ కూర్చున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మరి తప్పనిసరిగా మీరు ఎన్నికలు గుర్తుపెట్టుకోండి. నలభై రోజుల్లో ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, అన్ని ఆరు మండలాల్లో కలిపి ఒక వెయ్యి రెండు వందల ఎకరాలు మనం భూ పంపిణీ కూడా చేస్తా ఉన్నాం.
నిరుపేద ఎంసీపల్లి. Manjula wife of Sudhakara, Mittachandravaripalli. P Shantamma wife of Puttanna, Mittachandravaripalli. Wife of Venkata Narasimhulu.
Chittoor జిల్లా పలమనేరులో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని రాష్ట్ర విద్యుత్, అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని గతంలో ఎవరూ కూడా ఊహించలేదు.